అసలు బాబావారి గురించి తెలుసుకోవడం అనే కంటే బాబావారు మన జీవితంలోకి వచ్చిన తర్వాత మన జీవితం గురించి ఆయన తెలుసుకుంటారు. ఎలా అంటే అసలు నీ దైనందిక జీవితంలో నువ్వు ఎలా ఉంటున్నావు, నువ్వు ఎలా చేస్తున్నావు అనే ప్రతీదీ కూడా ఆయనే ప్రతి నిమిషం తెలుసుకుంటారు. అందుకు ప్రమాణం సచ్చరిత్ర. సచ్చరిత్రలో ఒక మాట చెప్పారు బాబావారు, నువ్వు నన్ను పూజించడం కన్నా నువ్వు నీ జీవితంలో నువ్వు ఎలా ఉంటున్నావు అనేదే నాకు ముఖ్యమని ఆయన ఎంతో స్పష్టంగా చెప్పారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను కొన్ని కొన్ని చూస్తున్నాను. నేను బాబావారి గుడికి వెళ్ళే వాళ్ళని విమర్శించడం, బాబావారి గురించి మాట్లాడే వాళ్ళ గురించి విమర్శించటం, అసలు ఎవరు ఎంతలా విమర్శించినా కూడా అసలు బాబావారు అసలు పట్టించేకోరు దాన్ని. ఎందుకంటే ఆయనే చెప్పారు, ఎవరైతే నా దగ్గర ఈ ధన భాండాగారాన్ని తవ్వుకోవడానికి వస్తారో వాళ్ళు మాత్రమే తవ్వుకుని వెళ్తారు అని. ఇప్పుడు బాబావారిని విమర్శించినంత మాత్రాన అసలు బాబావారికి అసలు ఏ కోపము రాదు, ఏ నష్టము జరగదు. అలాగే ఇంకా కొన్ని నా అనుభవాలు చెప్తానన్నాను కదా, నా అనుభవాల్లో మళ్ళీ ఒక అనుభవం చెప్తాను. ఎలా అంటే మా వారు ట్రీట్మెంట్ అయిపోయి అంతా బాగుంది అని మేమందరం చాలా ఆనందంగా ఉన్నాం. కానీ ఆయనకు మాత్రం ఆ నమ్మకం లేదు. ఆ నమ్మకం లేక మీరు నాతో పాటు ఇంతవరకు అసలు ఫొటోస్ తీయించుకోలేదు, మీరు నాతో పాటు ఫొటోస్ తీయించుకోవాలనేసి ఆయన కూర్చోబెట్టుకుని మా పిల్లల్ని నన్ను ఆయన పక్కన కూర్చోబెట్టుకుని ఫోటో తీయించుకోవడానికి రెడీ అయ్యారు. ఆ మంత్ మారింది. ఆ మంత్ మారిన తర్వాత క్యాలెండర్ మా వెనక ఉంది. ఆ క్యాలెండర్లో ఆ మంత్ మారిన తర్వాత క్యాలెండర్ మారిన తర్వాత బాబావారి ఫోటో ఉన్న మంత్ ప్రారంభమైంది. అది మేమెవరూ చూడలేదు. కానీ ఆ ఫోటో ఆయన నేను ఉంటానో లేదో అని అపనమ్మకంతో ఆ ఫోటో తీయించుకున్నారు మా వారు. ఆ ఫోటో తర్వాత మేము చూసుకున్న తర్వాత వెనకాల బాబావారు చాలా స్పష్టంగా అభయహస్తాన్ని ఇస్తూ కనిపించారు ఆ ఫోటోలో మాకు. అది నేను చూసి చాలా ఆశ్చర్యపోయాను. అసలు ఇంతవరకు మా ఇంట్లో బాబావారి ఫోటోయే లేదు కదా, అందుకేనా బాబా క్యాలెండర్ రూపంలో వచ్చి మా వెనకాల నువ్వు మాకు ఈ అభయాన్ని ఇచ్చావు అనేసి నేను ఎంతగా ఆశ్చర్యపోయానంటే అసలు నమ్మలేని విధంగా ఆశ్చర్యపోయాను నేను. అంటే ఆ రోజు నుంచే నేను ఏ రోజునైతే బాబావారిని అనుకుని మాకు రక్షణగా ఉండమని అన్నానో ఆ రోజునే ఆయన మాతో ఉండడం మొదలుపెట్టారు అన్న విషయం నాకు ఆ రోజు ఆ ఫోటో చూసిన తర్వాత స్పష్టమైపోయింది. బాబావారు నాకు అసలు ఎప్పుడు కూడా ఇంతవరకు దేవుడిలా ఆయన ఒక మహత్యం కలిగిన వారిలా ఎప్పుడూ అనిపించలేదు. నా సొంత తండ్రిలా, నా అన్నలా, ఒక్కొక్క సమయాల్లో నా తల్లిలా, ఇలా అన్ని రకాలుగానే నాకు ఆయన బాబావారు కనిపించేవారు, కనిపిస్తూ ఉంటారు కూడా.
ఏ రోజు కూడా నేను ఆయన ఇప్పుడు దేవుళ్ళలాగా ప్రత్యేకంగా పూజలు చేయాలి, ఈయనకి ప్రత్యేకంగా ప్రసాదాలు పెట్టాలి అనే ఆలోచన నేను ఎప్పుడూ అనుకోనేలేదు అసలు. అంతలా ఉంటారు మాతో బాబావారు. ఇలా మా జీవితంలో ఎన్నో ఎన్నో అద్భుతమైన సంఘటనలు బాబావారు మా జీవితంలో ప్రవేశించిన తర్వాత అనుకోకుండా కానీ అన్నీ మంచి మంచి విషయాలు, ఎన్నో మంచి మంచి విషయాలు జరిగాయి. నా కుమారుడు చదువు పూర్తయిన తర్వాత అంత త్వరగా తనకు జాబ్ రాలేదు. కానీ అధైర్యపడకుండా నేను బాబావారు మాకున్నారు, ఆయన కంపల్సరిగా మంచి జాబ్ మా బాబావారు ఇస్తారు, ఆయనే చూసుకుంటారు అనుకున్నానే తప్ప నేను ఎప్పుడూ అధైర్యపడలేదు. అలాగే బాబుకి మంచి జాబ్ని ఇచ్చారు బాబావారు. ఇక నా జీవితంలో నేను ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా బాబావారిని తలవకుండా అస్సలు ఉండను. నేను సచ్చరిత్ర పారాయణ చెయ్యాలి అనే ఒక ఆలోచన అంతవరకు నాకు కలగలేదు. ఏదో బాబావారు బాబావారు అని అనుకునేదాన్ని. కానీ అనుకోకుండా ఒకసారి నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. ఫ్రెండ్ ఇంటికి వెళ్తే ఆమె హేమాడ్ పంత్ గారు రచించిన సచ్చరిత్రను నాకు ఇచ్చింది. బాబావారి గురించి పూర్తిగా తెలుసుకోవడం ఎలాగ ఎలాగా అని నేను అనుకుంటున్న టైంలో మామూలుగా అనుకోవడం, బాబాని తలుచుకోవడం, బాబా గురించి దండం పెట్టుకోవడం ఇదే అనుకుని అసలు ఇంకా పూర్తిగా బాబావారి గురించి నేను ఎలా తెలుసుకోవాలి, అసలు బాబావారు అంటే ఎవరు అని నేను అనుకుంటూ ఉండగా ఒకసారి నా ఫ్రెండ్ ఈ సచ్చరిత్రను నాకు చూపించింది. ఆ సచ్చరిత్ర ఏంటని ఒక్కసారి దాని పేజీ తీసేటప్పటికి హేమాడ్ పంత్ గారు రాసించిన సచ్చరిత్రని అది తెలుగులోకి మణిగారు అనువదించారు. దాన్ని ఒక్క పేజీ తీసి అక్కడ ఆ సచ్చరిత్రలో ఒక్క పేజీ చదివేటప్పటికే ఆహా బాబావారి గురించి తెలుసుకోవాలంటే ఈ పేజీలో ఈ పుస్తకంలోనే ఉందన్నమాట అనేసి ఆవిడని అడిగాను నేను, ఒక్కసారి నాకు ఈ సచ్చరిత్రని ఇవ్వవా లక్ష్మి అని. ఆవిడ ఏం పర్వాలేదు పట్టుకెళ్ళమని అన్నారు. అలా సచ్చరిత్రని నా ఇంటికి తీసుకు తెచ్చుకున్నాను నేను. అప్పటి నుంచి నాకు సచ్చరిత్రలో ప్రతి విషయాన్ని ప్రతి దాన్ని చదువుతూ అసలు బాబావారంటే ఒక అద్భుతమైన వ్యక్తిలా కాదు, షిరిడీలో ఉంటా ఆయన మనందరితో పాటు తిరిగే ఒక తండ్రిలా, మన కష్టాలని సుఖాలని పట్టించుకునే ఒక తండ్రిలా, ఒక తల్లిలా ఆయన షిరిడీలో మసిలేరు. షిరిడీ ప్రజలనే కాదు ప్రపంచ ప్రజలందరినీ కూడా అలాగే ఆయన చూస్తారు అన్న సంగతి నాకు అర్థమైంది. ఆ రోజు నుంచి నేను సచ్చరిత్రని పారాయణ చేయడం మొదలుపెట్టాను. ఇదంతా బాగానే జరుగుతూ ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత మా వారు పూర్తిగా కోలుకున్నారు. కోలుకున్న తర్వాత షిరిడీ వెళ్ళాలని నిర్ణయించుకుని షిరిడీ వెళ్ళాము. షిరిడీ వెళ్ళిన తర్వాత ఆ షిరిడీలో నేను అనుకున్నది ప్రసాదాన్ని బాబావారికి అక్కడ ఇవ్వాలి కదా, అది ఇద్దాము అనే ఉద్దేశంతో మొత్తం షిరిడి అంతా అన్వేషించిన అది నాకు దొరకలేదు. అక్కడ దొరకకపోతే బాబా నీ దగ్గరికి వచ్చిన వెంటనే దాన్ని నీ సమక్షంలో నేను నీకు సమర్పించి నేను తినాలి అని అనుకున్నాను కదా, కానీ నాకు ఇది ఎక్కడ కనిపించట్లేదు ఏంటి బాబా, బహుశా ఇంకా తినొద్దు అని నువ్వేమో ఆజ్ఞాపించుంటావు, అందుకనే ఇది నాకు దొరకలేదు అనుకుంటూ ఆ టైంలో మా వారు నేను అలా లైన్లో నడుచుకుంటూ వెళ్తున్నాం. నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో పక్కన ఒక అబ్బాయి, నేను దేన్నైతే తినకుండా ఉన్నానో ఆ అబ్బాయి ఒక చిన్న తొట్టులో పెట్టుకుని అమ్ముకుంటున్నాడు. అమ్ముకుంటుంటే సడన్గా అబ్బాయి వైపు చూసి, బాబు నాకు అది ఇవ్వవా, బాబా వారికి సమర్పించుకోవాలి నేను, అది నాకు ఇక్కడ దొరకలేదు అని ఆ అబ్బాయిని అడిగాను. ఆ అబ్బాయి అయితే నేను తక్కువ రేటుకైతే ఇది ఇవ్వను, కాస్ట్ ఎక్కువగా ఇచ్చే.